బీఆర్ఎస్ నేతలు ప్రాంతీయ విద్వేషాలకు తెరలేపుతున్నారని సంచలన ఆరోపణలు చేశారు ఎమ్మెల్యే Danam Nagender. ఆంధ్ర తెలంగాణ ప్రజల మధ్య ప్రాంతీయ విభేదాలు చెలరేగేలా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం ఏమాత్రం సరికాదన్నారు. బీఆర్ఎస్కు ఆంధ్ర వాళ్ల ఓట్లు కావాలి కానీ వారు రాజకీయాలకు పనికిరారా అని ప్రశ్నించారు. ఆంధ్ర తెలంగాణ అనే వ్యాఖ్యలు పాడి కౌశిక్‌రెడ్డి వ్యక్తిగతమా లేక బీఆర్ఎస్ నిర్ణయమో తెలపాలన్నారు. వెంటనే బీఆర్ఎస్ నేతలు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు Danam Nagender.
హరీష్ రావు గారు, ఇలాంటి సంస్కృతికి మీరు తెర లేపదలుచుకున్నారా? ఇలాంటిదే ఇలాగే రాజకీయం చేయాలి అని మీరు ఆలోచించుకుంటే మీరు ఒక స్టేట్మెంట్ ఇవ్వండి. దాని దాని ప్రకారంగా నేను మళ్ళీ దాని జవాబు చెప్తాం. కాదు అనుకున్నప్పుడు మీరు అన్నట్టుగా ప్రాంతీయ విద్వేషాలకు తెరలేపింది ఎవరు? గాంధీ గారు ఒక ఆంధ్ర ఎమ్మెల్యే అని. మీరు ఓట్లు వాళ్ళే కావాలి, వాళ్ళ దగ్గర బిజినెస్ ఉంటే వాళ్ళ డబ్బులు కావాలి, వాళ్ళతో బిజినెస్ చేయాలి. ఇప్పుడేమో వాళ్ళు ప్రాంతీయమని గాంధీ ఆంధ్ర వాడని చెప్పి అంటున్నారు. కాబట్టి మా ముఖ్యమంత్రి గారు కానీ మేము కానీ డిమాండ్ చేస్తున్నాము, ఇది పార్టీ నిర్ణయం అయితే మీరు పార్టీ ప్రకారంగా ప్రకటించండి. మీరు రాష్ట్ర ప్రజలకు అన్కండిషనల్ గా, రెండు రాష్ట్రాల ప్రజలకు అన్కండిషనల్ గా అపాలజీ చెప్పండి. లేదు ఇది వ్యక్తిగతంగా కౌశిక్ రెడ్డి ఇచ్చిండు, కౌశిక్ రెడ్డి స్టేట్మెంట్ అయితే కౌశిక్ రెడ్డిని సస్పెండ్ చేయమని డిమాండ్ చేస్తున్నాం.